పింఛన్ల పంపిణీపై తెలుగుదేశం పార్టీ దుర్మార్గమైన కుట్ర బట్టబయలైందని నేడు జనం మొత్తం ఇదే చర్చించుకుంటున్నారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. పదిహేడవ డివిజన్లోని పెళ్లూరులో యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డితో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజలు బాలినేని శ్రీనివాసరెడ్డికి బ్రహ్మరథం పట్టారు.
చూడు చూడు చూడు, చాలా జాగ్రత్తగా చేయాలి కొంచెం. తమ్ముడు అరగంట
చేసావు, నువ్వు చేసావు, రెండు చేసావు కాబట్టి ఏ భోగంగా కాలువలు పాడు లేదయ్యా.
ఒంగోలులో ఇళ్ల పట్టాలు ఇస్తుంటే కోర్టుకు వెళ్లారని, నేడు అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తున్నా కోర్టుకు వెళ్లారని, వారిపై కూడా రాజకీయం చేయడానికి సిగ్గుండాలని బాలినేని అన్నారు. ఒకవైపు ఇంటింటికి పెన్షన్ వద్దనేది వాళ్లే, జనంలో నిరసనలు రావడంతో ఇంటింటికి పెన్షన్ ఇవ్వమంటూ కలెక్టర్ మండల స్థాయిలో అధికారులకు విజ్ఞప్తులు చేసేది వాళ్లే అంటూ విమర్శించారు. బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించేలా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయాలని కోరారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు నాగం వెంకట్రావు, నగర అధ్యక్షుడు కటారి శంకర్, గంటా రామనాయుడు, బొమ్మినేని మురళి, గొరిపాటి శ్రీనివాసరావు, గుర్రం వెంకయ్య, బొట్ల సుబ్బారావు, చావల శివ, కటారి ప్రసాద్, గ్రామ నాయకులు పి నారాయణ, మోహన్, వేణు, వెంకట్రావు, ప్రసాద్, రాఘవయ్య, శ్రీను, కిషోర్, బ్రహ్మయ్య, జగన్ యాదవ్, వాసు తదితరులు పాల్గొన్నారు.
పెద్దనా ఇటు తిరుగు, దూరంగా దూరంగా పెట్టాను. అమ్మా అమ్మా పక్కరమ్మా.
అందరూ కూడా పెల్లూరులో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నా పరిపాలన బాగుంది, అన్నీ మా పథకాలు వస్తున్నాయి, అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. తప్పకుండా మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ రావాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నారు. మరి ఈరోజు చూస్తూ ఉంటే ఈ తెలుగుదేశం నాయకులు ఎంత దుర్మార్గంగా ప్రవ ప్రవర్తిస్తున్నారంటే, మన ఒంగోలులో పట్టాలు ఇచ్చేదానికి పట్టాలు ఇస్తుంటే దానికి కోర్టులు వేస్తారు. ఈరోజు ఫంక్షన్లు నిన్న నిన్న ఇయ్యాల్సిన ఫంక్షన్లు ఇచ్చేదానికి కోర్టులో నిమ్మగడ్డ రమేష్ అని అతను ఎవరు? అతను చంద్రబాబు నాయుడు మనిషి. పోయి కోర్టులో వేసి వాలంటీర్లు పెన్షన్లు ఇవ్వకూడదు, ఇంటింటికి పోయి ఇవ్వకూడదు అని చెప్పి కోర్టులో వేశారు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఏం మాట్లాడతారు? మళ్ళా జనంలో వ్యతిరేకత వస్తుంది, పెద్దోళ్ళంతా బా కోప కోపంగా ఉన్నారని చెప్పి ఈరోజు తెలుగుదేశం వాళ్ళు కలెక్టర్ దగ్గరికి పోయి ఇంటింటికి ఇయ్యాలా పెన్షన్ అంటారు. అంటే కోర్టులో వేసేది వాళ్ళే, మళ్ళీ జనంలో మే ఇది చేసేది వ్యతిరేకత వస్తుందని చెప్పి మళ్ళీ పోయి ఈ రకంగా కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇస్తారు. సిగ్గుండాలా దేనికైనా? మీరు చేసే కార్యక్రమాలు ఈ రకంగా చేయటం మంచి పద్ధతి కాదు. ప్రజలు పేద ముసలి వాళ్ళకి కూడా రాజకీయం చేస్తున్నారంటే నిజంగా సిగ్గుపడాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి వాలంటీర్ని బెదిరి బెదిరిస్తారు, మేము మా ప్రభుత్వం వస్తుంది, మీ సంగతి తెలుస్తామని. ఏం తెలుస్తారు మీ ప్రభుత్వం? మీ ప్రభుత్వం వచ్చేది ఇంకా కల్లా. ఖచ్చితంగా నూట ఇరవై సీట్ల పైన వైసీపీ వస్తుంది, ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం వస్తుంది. మీరు వాలంటీర్ని బెదిరించినా ఎవరు బెదిరిపోయే వాళ్ళు లేరు. ఈరోజు వాలంటీర్ని తిరగకూడదని పెట్టారు. వాలంటీర్ తిరిగితే సస్పెండ్ చేస్తామని చెప్పి ఈసీ ఈసీకి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. కొంతమంది వాలంటీర్లు అయితే స్వచ్ఛందంగా రిప్ర మరి రిజైన్ చేసి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకి వాలంటీర్లకి మా వందనం, అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వాళ్ళు ప్రజల కోసం సేవ చేసినటువంటి వాలంటీర్ని ఈ రకంగా బెదిరించేదానికి వాళ్ళు కోపంతో రిజైన్ చేస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ వాలంటీర్లు తీసుకోవడం జరుగుతుంది, మళ్ళీ వాలంటీర్ ద్వారానే అన్ని పనులు జరుగుతాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రకంగా బెదిరించి ఓట్లు వేసుకునే దానికి ప్రయత్నం చేస్తే మంచి పద్ధతి కాదు. మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏ రకంగా కూడా మరి వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ పేద ప్రజలకి మరి అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందుతాయి. అన్ని రకాలుగా వాలంటీర్ల ద్వారా కానీ నేరుగా బట్టలు నొక్కే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని కూడా తెలియజేసుకుంటాం.
ప్రణీత్ రెడ్డి గారు ఈ చేశారు. వారికి సాదరంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకున్నాం.
గవర్నమెంట్ డబ్బులు వచ్చిన వెంటనే నాన్నగారు యాక్చువల్ రావాలి ప్రోగ్రామ్కి. మీరు చాలా బాగా రెస్పాన్స్ చాలా బాగుండటం వల్ల రాలేకపోయాడు, అక్కడ అయిపోయాడు నాన్న. టైం టెన్ ఓ క్లాక్ క్లోజ్ చేయాలి కాబట్టి నేను వచ్చి క్లోజ్ చేస్తున్నాను. వాస్తవంగా ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు పెళ్ళూరు ఎట్లా ఉంటుందని అందరూ మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు తిరిగితే క్లియర్గా ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కళ్ళు మీకే సార్ మీకే సార్ మీకే వేస్తామన్న మాట మాట్లాడుతున్నారు. ఇది ఇది గొప్పతనం మాది ఒక్కటే కాదు, జగన్ గారిది కూడా. ఎందుకంటే ప్రతి ఇంటికి పేదలకి ప్రతి ఇంటికి స్కీమ్స్ వెళ్తున్నాయి. ఇది వాలంటీర్ సిస్టమ్ ఉండ ఉండటం వల్లే ఇప్పుడు ఒక ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మీరు ఒక పనికి ఒక ఎంఆర్ ఆఫీస్ పోవాలన్నా కూడా దేనికి పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది, ఆ క్రౌడ్ ఎక్కువ ఉండేది, అన్ని ఇబ్బందులు ఉండేవి. మీకు సర్టిఫికేట్ తీసుకోవాలంటే మీకు ఇబ్బంది ఉండేది. ఇప్పుడు వాలంటీర్ మీ ఇంటికి వచ్చి మీకు ఏం కావాలమ్మని అడుగుతున్నారు. ఇది జగన్ ప్రభుత్వం డోర్ డెలివరీ అవుతుంది మీకు. మీకు ఏ ఏ కష్టం లేకుండా ఈ సిస్టమ్ వాలంటీర్స్ వాలంటీర్స్ పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ ఇవాళ చూసుకుంటే మీకు మొదట ఫస్ట్ ఫస్ట్ ఎవ్రీ మంత్ ఫస్ట్కే మీకు పెన్షన్ వచ్చేది. ఇప్పుడు వచ్చిందా అమ్మ పెన్షన్ అందరికీ? రాలేదు కదా. ఇదేం కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కాదా? ఇదే వాలంటీర్లు ఉద్యోగాలు తీసేయమని పిటిషన్ పెట్టాడు. రేపు మీ మీరు మీరందరూ పాత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయి మా మీ సచివాలయంకి మీరే వెళ్ళి పెన్షన్లు తీసుకోవాలి తెలుసా? ఆ క్యూ కట్టి మీ వాలంటీర్ పనిచేయరమ్మా రేపటి నుంచి మీకు. ఈ ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ జగన్ ప్రభుత్వంలోనే మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ వస్తారు. లేకపోతే జన్మభూమి కమిటీలు వస్తాయి. మీకు గుర్తుందిగా జన్మభూమి కమిటీలు? ఏది బాగుంది చెప్పండి, ఏది బాగుంది? జన్మభూమి కమిటీలా వాలంటీర్ సిస్టమా? మీ జగన్ అన్నకి మీరే గెలిపించుకోవాలమ్మా, మేము కాదు. ప్రతి ఒక్కడు మే పదమూడున మీ ఓటు, మీ విలువైన ఓటు జగన్ అన్నకేసి, అట్లాగే మా నాన్న మా నాన్నకేసి, అట్లాగే ఎంపీ శరత్ అన్నకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్ అన్న ఒకటే అన్నాడు, మీ ఇంట్లో న్యాయం జరిగితేనే నాకు ఓటేయండి, మీ ఇంట్లో ఏ నాయకుడు అట్లా ఎప్పుడైనా చెప్పాడా? మీ ఇంట్లో న్యాయం జరిగితేనే నాకు ఓటేయండి, మీ మీ కొడుక్కి ఓటేయండి అని అడుగుతున్నాడు జగన్ అన్న. ఏ నాయకుడిని ఎప్పుడు అట్లా చెప్పాడా, మీ ఇంట్లో న్యాయం జరిగితేనే ఓట్లేయండి అని? అదే దమ్మున్న నాయకుడు జగన్. అట్లాగే ఇంకొక ఇంకో విషయం చెప్తానమ్మా, మేము మాట ఇచ్చాం పట్టాలు ఇస్తామని. కొంతమందికి నాకు తెలిసిన పట్టాలు రాలేదు. మళ్ళీ జగన్ ప్రభుత్వంలో మొదటి మూడు నెలల్లోనే మీ రాని వాళ్ళందరికీ మళ్ళీ పట్టాలు అప్లై చేయండి, మూడు నెలల్లోనే మళ్ళీ ఇస్తామని మాట ఇస్తున్నాము. మాట మూడు నెలలు మా పట్టాలు ఇవ్వటమే కాదు, తొమ్మిది నెలల్లో మీకు ఇల్లు ఒకటి ఇస్తామని మాట ఇస్తున్నాం మేము. సో.